రూప మహాసామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు రవివర్మ. ఒకనాడు అంతరిక్షంలో జరిగిన విస్ఫోటనం వల్ల ఒక గ్రహశకలం మహారాజు అంతఃపురానికి కొంచెం దూరంలో ఉన్న సరస్సు ఒడ్డున పడింది. రాజు, సైనికులు, ప్రజలు అక్కడకు వెళ్లి చూసి ఆశ్చర్యపోయారు. ఆ గ్రహశకలం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపంలో ఉంది. సాక్షాత్తు ఆ భగవంతుడే తమ రాజ్యానికి విచ్చేశాడని అందరూ ఆనందించారు. స్వతహాగా భక్తుడైన రవివర్మ ఆ కాలంలో యావత్ భారతావనిలోనే ప్రముఖ శిల్పి అయిన గణపతి స్థపతికి ఆలయ నిర్మాణ బాధ్యతలు అప్పగించాడు. ఆలయ నిర్మాణం అద్భుతంగా జరిగింది. అచిరకాలంలోనే ఆ ఆలయం చుట్టూ ఒక ఊరు వెలిసింది. ఆ ఊరి పేరే Subramanyapuram.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆమోయిష్టామయో భువస్థాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వశివతమౌరసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః యస్మా అరంగవామభోజస్య క్షయాయ జన్మధ ఆపో జనయధాజనః.
ఈ పూర్ణ కలశం జాగ్రత్తగా శివానంద తీర్థుల వారికి అందజేయమ్మా.
ఉన్నట్టుండి ఊళ్ళోకి స్వామీజీ ఎందుకు వచ్చారా?
నువ్వు ఊళ్ళో లేవుగా, నీకు తెలియదుగా. 2 రోజుల క్రితం దోషం జరిగిపోయిందిరా.
స్వామి స్వామికి అభిషేకం చేస్తున్నాను. అయినా స్వామికి అభిషేకం జరిగితే అరిష్టం కదరా. అయినా ఊరి దేవాలయం మంచి చెడు చూసే గోపాలంగాడు అలా చేశాడా?
అందుకే స్వామీజీని పిలిపించారా ప్రాయశ్చిత్తం కోసం.
ఆందోళన చెందకు వర్మ, జరిగింది నా దృష్టికి గోచరించింది. భగవంతుడు తండ్రిలాంటివాడు. దోషం జరిగినప్పుడు దండిస్తాడు. అది దారిలో పెట్టేందుకే తప్ప ద్వేషంతో కాదు. భయపడకుండా మీ కార్యాన్ని నెరవేర్చండి. ఏ ప్రమాదం జరగదు. ఆ భగవంతుడు ఈ ఊరికి రక్షణగా ఒకణ్ణి సిద్ధం చేసే ఉంచాడు.
ఎహె, ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లం. దీంతో ఇక నా వల్ల కాదురా.
నేనేం చేస్తాను బా, ఇది ఆగిపోతే.
ఏమండి, Subramanyapuram వెళ్ళాలి.
నేను కూడా అటే ఎక్కండి.
రే, బండి బాగు చేయించుకుని గుడి దగ్గరకు వచ్చే.
నేను బండి బాగు చేసుకురావాలా? ఇక్కడ మెకానిక్ ఎవడు దొరుకుతాడు? నువ్వు వెళ్ళిపోతావా బావా? రే బావా.
ఆలయంలో సమస్త శాంతులు జరిపించండి. సుబ్రహ్మణ్య.
రే జాగ్రత్త. రేయ్,
స్వామి,
రానున్నది కఠిన కాలంగా కనిపిస్తోంది వర్మ. అయినా సరే ధైర్యంగా ఉండు.
ఇప్పుడు చూడండి, ఆ స్వామీజీది దుస్సకునం అని చెప్పి పూజలు యాగాలు హోమాలు చేయించుకోమంటాడు. 2000 సంవత్సరాల గుడండి ఇది. పగుళ్ళు రావా? 100 రూపాయలు పెట్టి సిమెంట్తో అతికిచ్చేదానికి ఇప్పుడు ఈ స్వామీజీ ఎంత బిల్లేస్తాడో.
సుబ్రహ్మణ్యపుర గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. గత 24 సంవత్సరాల నుంచి ఎంతో ఉత్సాహంగా నిర్వహిస్తున్న ఈతల పోటీలు ఏడాది 20 సంవత్సరాలుగా అడుగుపెట్టినందుకు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. 2 నెలల్లో మళ్ళీ ఈతల పోటీలు మొదలవబోతున్నాయి.
ఆనందంగా ఉన్నారా మీరు? ఆనందంగా ఉన్నారా?
ఏమైందండి ఈ రోజు మీకు? మేమెప్పుడూ ఆనందంగానే ఉన్నాం. చాలా లేట్ అయింది, పదండి. అమ్మా, అమ్మ, అటు చూడు.
స్వామి కరుణించాడు, నా స్వామి కరుణించాడు. నేను వెళ్ళిపోతున్నా. నా స్వామి కరుణించాడు, నేను వెళ్ళిపోతున్నా.
ఏమండి?
వెళ్ళిపోతున్నా.
ఎప్పుడు ఇంతే, ఇంపార్టెంట్ వర్క్ ఉన్నప్పుడు late.
Good morning doctor Skanda.
Morning.
Welcome.
Thank you.
Please, I would like you to meet Karthik. Karthik, doctor Skanda ఇండియాలోనే Number 1 neurologist.
Oh, hi.
ఈయన చాలా హేతుబద్ధంగా ఏన్షియంట్ టెంపుల్స్ మీద రీసెర్చ్ చేశాడు. He's real scholar.
Good. Karthik, it's so strange. Karthik అన్న స్కంద అన్న సుబ్రహ్మణ్య స్వామి కదా. మన ఇద్దరి పేర్లు ఒకటే, ఇద్దరి ఇంట్రెస్ట్ కూడా ఒకటే.
ఎస్.
ఇప్పుడు నీ ప్రెజెంటేషన్ మీద ఆసక్తి పెరిగింది. All the best.
Sir.
కార్తీక్, ఇంకెవరైనా రావాలా?
No sir, I start. Play. Powerful and ancient temples in India. మన భారతదేశంలో ఎన్నో ప్రాచీన దేవాలయాలు ఎన్నో వేల సంవత్సరాల నుంచి చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. ఈ దేవాలయాల చుట్టూ ఎన్నో అద్భుతాలు, మహిమలు, కథలు ప్రచారంలో ఉన్నాయి. అసలు ఈ మహిమలు నిజమేనా? వీటి వెనకాలుంది దైవశక్త లేక మానవ మేధస్సా? ఇది కనుక్కోటానికే నేను ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను. ఈ ప్రాజెక్ట్లో నేను విజిట్ చేసింది ఫస్ట్ పూరి జగన్నాథ్ దేవాలయం. ఈ గుడి మీద పక్షులు ఎప్పుడూ అసలు ఎగరవు. అంతేకాదు, మనం ఈ దేవాలయం బయట నుంచుంటే మనకి వినిపించే సముద్ర ఘోష లోపల అడుగు పెట్టగానే అస్సలు వినపడదు. ఈ ప్రాజెక్టులో నన్ను ఎక్కువ ఆకర్షించింది Subramanyapuram. ఈ ఊర్లో ఉన్న అతి ప్రాచీన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఇది. మీరు చూస్తే ఈ గుడికి మూడు వైపులా నీరు, ఒకవైపు ఊరు ఉన్నాయి.
ఈ టెంపుల్ గురించి నేను కూడా విన్నాను.
సార్, ఈ ఆలయంలో ముఖ్య విశేషం ఏంటంటే మూల విరాట్టుకి అభిషేకం నిషేధం.
అభిషేకం చేయకూడదా?
Yes sir.
ఇలాంటి నియమం ఏ టెంపుల్లోనూ వినలేదే. స్ట్రేంజ్. అయినా ఒక ఆస్ట్రాయిడ్, అదే ఒక గ్రహశకలం దేవుని విగ్రహ రూపంలో నేల మీద రాలటమా? Karthik, do you really believe this?
According to the recorded evidence we have to sir. అక్కడున్న స్థల పురాణం ప్రకారం అదే జరిగింది.
ఈ దేవాలయంలో ఏవైనా అద్భుతాలు జరిగాయి కార్తీక్?
ఆలయ నిర్మాణ సమయంలో ఒకటి జరిగింది సార్. అస్లాం ఖాన్ అనే తురుష్కరాజు Subramanyapuram పైన యుద్ధాన్ని ప్రకటించి వేల మంది సైన్యంతో కోట బయట మఖాం వేశాడు. ఏం చేయాలో పాలుపోని రాజు రవివర్మ ఆ సుబ్రహ్మణ్య స్వామి పైన భారం వేసి యుద్ధానికి సిద్ధపడ్డాడు. కానీ ఆ రాత్రి ఒక గొప్ప అద్భుతం జరిగింది. అస్లాం ఖాన్, అతని ప్రధాన అనుచరగణం రక్తం కక్కుకుని చనిపోయారు. అతని సైన్యం భయంతో చెల్లాచెదురు అయిపోయారు. అస్లాం ఖాన్ని అంతం చేసింది స్వయంగా సుబ్రహ్మణ్య స్వామియే అని జనాలు చెప్పుకున్నారు. ఆ విజయాన్ని స్తుతిస్తూ రవివర్మ సుబ్రహ్మణ్య విజయం అని కావ్యాన్ని రచించి స్వామికి అంకితం చేశాడు. అది ఇప్పటికీ ఆ ఆలయంలో భద్రపరిచి ఉంది.
ఇంట్రెస్టింగ్. ఈ దేవాలయాలన్నీ చూశాక ఏం తేలింది Karthik? What you believe now? దేవుని మహిమ, మానవ మేధస్స?
దేవుని ఉనికిని చూపించే ఒక్క ఆధారం కూడా ఇప్పటి వరకు దొరకలేదు సార్. కానీ మానవ మేధస్సు ఎంత గొప్పదో చెప్పేందుకు చాలా ఆధారాలు దొరికాయి.
మరి నీ రీసెర్చ్లో సెకండ్ ఫేజ్ ఏమిటి కార్తీక్?
సుబ్రహ్మణ్యపురంకి వెళ్ళి దీని గురించి ఇంకా రీసెర్చ్ చేయాలి.
కార్తీక్, అక్కడ మేఘన, అక్కడ మేఘన షాపింగ్ మాల్లో.
మళ్ళీ ఏమైందిరా నీకు? మేఘ్నాక?
మళ్ళీ నువ్వు వచ్చిందే ఆలస్యం.
సార్ సార్
సెమినార్లో ఉన్న కార్తిక్ని డిస్టర్బ్ చేస్తావేంటి?
అది కాదు sir, sir please.
Stop it. మళ్ళీ సెమినార్ అయ్యాక చూసుకోండి. Karthik, you please.
It's okay, family and friends first.
ఏం చూస్తున్నావురా?
అరే బాబీ, అన్నా గురించి ఎరకనా నీకు? టేక్ ఫేట్ కా షేర్. అన్నాన్ని పెళ్లి చేసుకో, నీ ఫ్యూచర్ బేఫికర్ ఉంటది. ఏం రా నవ్వుతున్నావు? నేనేమైనా మజాక్ చేస్తున్నానా?
ఏం లేదన్నా, మా ఫ్యూచర్కి ఏం ఫికర్ లేదు, మీ ఫ్యూచర్కే ఎందుకో డౌట్ కొడుతుంది.
ఏమన్నా వీడు మనకి దమ్కి ఇస్తున్నాడు.
అరే కాన్ బైరి గుంజురా అన్న ఒకటి.
తేరి. ఏ, వీడనా మీ హీరో? ఆ?